హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. శ్రీజ వైపు చూసి, ఏంటి ఆ కంగారు, చూసుకుని రావాలి కదా అని అరిచింది వైదిక. ఓ సారీ సారీ చూసుకోలేదు అని అంటూ ముందుకు వెళుతూ ఏదో గుర్తు రావడంతో వెనక్కి తిరిగి వైదికని చూసింది శ్రీజ. అలా చూసిన ఆమెకి చిన్న ఇత్తడి పళ్ళెంలో అందంగా మెరుస్తూ కనిపిస్తున్నాయి ఎర్ర గులాబీ పువ్వులు. అవి చూసిన ఆమె చిట్టు మెదడులో ఏదో చిన్న ఐడియా మెదలడంతో వైదిక చేతిలోని ఆ పళ్ళెం తీసుకుని నీకు మళ్ళీ ఇస్తాను అంటూ బయటకు పరుగు తీసింది శ్రీజ. ఆ పువ్వులు తీసుకువెళ్ళి ఇది ఏం చేస్తుంది అని అనుకుంటూ ఆమెనే ఫాలో అయింది వైదిక. ఆ పళ్ళెంతో బయటకు వెళ్ళిన శ్రీజని చూసి ఈ పళ్ళెం ఎక్కడికి తీసుకువెళుతుంది ఈ తింగర్ది అని అనుకుంటూ ఆమెనే ఫాలో అవుతూ ఉంది వైదిక. బయట లాన్లో యోగా మ్యాట్ వేసుకుని ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉన్నాడు సమీర్. అతనికి కనిపించకుండా పొదల్లో ఉన్న ఒక చెట్టు చాటున దాక్కుని తను తెచ్చిన పళ్ళెంలో ఉన్న ఒక్కొక్క పువ్వు అతని పైకి విసురుతూ ఉంది శ్రీజ. ఆమె వెనకే వచ్చిన వైదిక ఆ దృశ్యం చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటే పైన బాల్కనీ నుండి అది చూసిన రాజేష్కి ఆల్మోస్ట్ షాక్ కొట్టింది. ఏంటిది, నిన్నటి వరకు నిప్పు ఉప్పులా ఉండే ఈ ఇద్దరు ఈరోజు సరదాగా సరసాలాడుకుంటున్నారు అని అనుకుంటూ వారిని చూస్తూ ఉన్నాడు అతను. అప్పుడే అక్కడికి వచ్చిన శాంతిప్రియ ఏం చూస్తున్నారు అని అడిగింది. వాళ్ళిద్దరిని చూడడంలో మునిగిపోయిన రాజేష్ వచ్చింది ఎవరో చూడకుండా మన అమ్మాయి అబ్బాయి చూడు ఎంత చక్కగా చూడముచ్చటగా ఉన్నారు అని అంటూ ఆమె భుజం మీద తన మోచేతిని ఆంచాడు. అతని చెయ్యి తన మీద వేయడంతో సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ అతను చూపించిన వైపు చూస్తూ ఉంది శాంతిప్రియ. పుషప్స్ చేస్తూ ఉన్న సమీర్పై ఒక్కో గులాబీ పువ్వు వచ్చి పడుతూ ఉంది. ఫస్ట్ దాన్ని పట్టించుకోకపోయినా పదే పదే తనని ఎవరో పువ్వులతో కొట్టడంతో పుషప్స్ చేయడం మానేసి చుట్టూ చూశాడు. అతనికి ఎవరూ కనిపించలేదు. దాంతో మళ్ళీ కంటిన్యూ చేశాడు. అది చూసి అతనికి తను దొరకలేదు అని మురిసిపోతూ మళ్ళీ పువ్వులు వేయడానికి పొదమాటు నుండి పైకి లేచింది శ్రీజ. ఆమె ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు సమీర్. అతన్ని చూసి పెదవులపైన నవ్వు ఆగిపోవడంతో గు గుడ్ మార్నింగ్ సమీర్ అని తడబడుతూ అంది శ్రీజ. గుడ్ మార్నింగ్ ఓకే, మరి ఫ్లవర్స్ ఏంటి? తన కళ్ళు ఎగరవేస్తూ అడిగాడు షమీర్. అతని చేతిలో ఉన్న గులాబీ పువ్వు చూసి అతని చేతిలో ఉన్న గులాబీ పువ్వు చూసి ఓ అదా, అది కూడా తెలీదా నీకు సమీర్, దీన్ని రోజ్ ఫ్లవర్ అంటారు అంది శ్రీజ.
నీ బొందని ఏమి అనరు దొంగ మొహందానా, మెల్లిగా మా వాడి మీద పువ్వులు జల్లి వాడిని ముగ్గులో దించాలని చూస్తున్నావా, నీ మొహం మండ అని మనసులో తిట్టుకుంటూ కొత్త కొత్త ఉడికిపోతూ వారి వైపే చూస్తూ ఉంది వైదిక. ఇది రోజ్ ఫ్లవర్ అని నాకు తెలుసు, కానీ ఈ ఫ్లవర్స్ నా మీద విసిరి నేను చేస్తున్న పని డిస్టర్బ్ చేయడం వెనక నీ ఉద్దేశం ఏమిటి అడిగాడు సమీర్. ఏముంది, నువ్వు అలా చేయడం నాకు నచ్చలేదు, అందుకే నేను ఇలా చేశాను అంది శ్రీజ. అంటే ఇదంతా నువ్వు కావాలని చేశావా కోపంగా అడిగాడు సమీర్. హా, అందులో నీకేమైనా డౌట్ ఉందా వంకరగా నవ్వుతూ అంది శ్రీజ. చేసిందే కాకుండా ఎంత ధైర్యంగా చెప్తున్నావు, ఉండవే నీ సంగతి చెప్తాను అని ఆమెని పట్టుకోబోయాడు సమీర్. అది ముందుగానే ఊహించడంతో అతనికి దొరకకుండా పరుగు తీసింది శ్రీజ. అలా నవ్వుతూ పరుగు తీస్తూ అనుకోకుండా వైదికకి తగలడంతో ఆమె పక్కకు పడిపోయింది. శ్రీజ మాత్రం పడకుండా ఆప్ పడకుండా ఆపుకుంటూ తన గది వైపు పరుగు తీసింది. పడిన ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా శ్రీ శ్రీజ వెనక పడ్డాడు సమీర్. అది చూసి మరింత ఉడికిపోతూ పైకి లెగబోయిన ఆమెకి నడుం బాగా నొప్పిగా అనిపించింది. ఆ నొప్పికి లెగలేక అమ్మా అని నడుము నొప్పి అనుకుంటూ నడుం పట్టుకుని అక్కడే కూర్చుండిపోయింది ఆమె. అప్పుడే జాగింగ్ పూర్తి చేసుకున్న శివాజీ ఆమె అలా బయట కింద కూర్చుని ఉండడం చూసి, ఏంటి వైదిక గారు ఇది, ఇంటి ముందు కూర్చుని న్యాయం కావాలి అంటూ ఏదన్నా ధర్నా లాంటిది మొదలు పెడుతున్నారా ఏంటి, ఎక్కడ కూర్చున్నారు అని అనుమానంగా అడిగాడు. ధర్నా లేదు, నా బొంద లేదు. ఆ శ్రీజ ఇంటిని ప్లే గ్రౌండ్ చేసి అటు ఇటు పరుగులు పెడుతుంటే దాని పరుగు వేగం తట్టుకోలేక నేను కింద పడ్డాను. నడు నొప్పి పట్టి పైకి లెగలేకపోయాను విసుగ్గా చెప్పింది వైదిక. అయ్యో పాపం, అలా జరిగిందా? నోటి మీద వేలు వేసుకుంటూ వెటకారంగా అడిగాడు శివాజీ. హా శివాజీ గారు, ఆ శ్రీజకి అస్సలు బుద్ధి లేదు. మనుషులు తిరిగే ఇలాంటి చోట అలాంటి ఆటలాడితే ఎలా చెప్పండి? ఈసారి కొంచెం బాధ కనిపించింది ఆమె మాటల్లో. చెప్తానండి, ఈ తనకి ఈసారి గట్టిగానే చెప్తాను అన్నాడు శివాజీ. చెప్తారు చెప్తారా అనుమానంగా అడిగింది వైదిక. అమ్మా శ్రీజ, మీరు ఆడుకునే ఆటల వల్ల చాలామంది ఇబ్బంది పడి నడాలు విరగ్గొట్టుకుంటున్నారమ్మా. కాబట్టి వారి మీద దయ తలచి ఆ ఆటలేవో మీ బెడ్రూమ్లోనే ఆడుకోండి. లేదు స్పేస్ చాలదు అంటే మీకోసం ప్రత్యేకంగా విల్లా తీసుకుని ఇద్దరు వేరే కాపురం పెట్టండి అని తనకి అర్థమయ్యేలా చెప్తాను కదా అన్నాడు శివాజీ. ఆ మాట విని అతన్ని సీరియస్గా చూస్తూ, వెనకటికి నాలాంటిది ఒకటి ఈ నొప్పులు భరించలేకపోతున్నాను అని డాక్టర్ నొప్పులన్నీ తగ్గించడానికి ఒక మాత్ర ఇవ్వండి అని మీలాంటి డాక్టర్ని అడిగితే, నా దగ్గర ఒక మాత్ర ఉందమ్మా, అది వేసుకుంటే నొప్పులేం కర్మ, ఏకంగా నువ్వే పోతావు, అప్పుడు నీకు ఇంకా ఎలాంటి నొప్పులు ఉండవు అన్నాడంట ఆ డాక్టర్. పళ్ళు నూరుతూ అంది వైదిక. అంటే నేను ఇచ్చిన ఐడియా మరి అంత వరస్ట్గా ఉందా అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు శివాజీ.
దయచేసి దాని గురించి అడక్కండి సార్. ఎలా ఉందో హార్ట్ఫుల్గా నా ఫీలింగ్ చెప్పాను అంటే మీరు ఇక్కడే గుండాకి చస్తారు. కానీ ముందు నన్ను కొంచెం లోపలికి తీసుకువెళ్ళడానికి హెల్ప్ చేయండి అని అడిగింది వైదిక. నా ఐడియా నచ్చని నీకు నేను హెల్ప్ చేస్తే నచ్చుతుందా? బొంగమూతి పెట్టి అడిగాడు శివాజీ. ఓరీడాసాలో అని మనసులో అనుకుని, నా తిప్పలేవో నేను పడతాను సార్, మీరు లోపలికి వెళ్ళండి అని అంటూ పైకి లెగడానికి నానా కష్టాలు పడుతుంది వైదిక. కానీ కొంచెం గట్టిగానే నొప్పి పట్టిన నడుం ఆమెకి ఏమాత్రం సహకరించడం లేదు. చేతులు ఫోల్డ్ చేసుకుని రెండు నిమిషాలు అలాగే ఆమెను చూస్తూ నిలబడి ఉన్న శివాజీ ఆమె అలా కష్టపడటం ఇంకా చూడలేక ఒక్కసారిగా ఆమెని పైకి చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అది చూసి షాక్ అయ్యి, ఏంటిది, ముందు నన్ను కిందకి దించు అని అరుస్తూ అంది వైదిక. దించితే ఇంకొకసారి విరుగుతుంది నడుం, కాబట్టి ఎక్కువ గొడవ చేయకుండా గట్టిగా పట్టుకో, తీసుకువెళ్ళి రూమ్లో దించుతా అని అన్నాడు శివాజీ. దానితో తన నడుం విరగొట్టుకోవాలని లేక నోరు మూసుకుని అతని చేతులని శివ తన చేతులను శివాజీ మెడ చుట్టూ వేసి గట్టిగా పట్టుకుంది వైదిక. శ్రీజ సమీర్ నుండి తప్పించుకోవడం కోసం పరుగు తీస్తూ ఉంది. ఆమెను ఎలా అన్నా పట్టుకోవాలని ఆమె వెనకే పరుగు పెడుతూ ఉన్నాడు సమీర్. అలా పరుగు పెడుతూ అనుకోకుండా గదిలోకి వచ్చేసింది శ్రీజ. హబ్బా, ఏంటి రూమ్లోకి వచ్చాను, రూమ్లో అయితే వాడికి ఈజీగా దొరికిపోతాను అని అనుకుంటూ వెనక్కి తిరిగింది ఆమె. కానీ అప్పటికే గదిలోకి వస్తూ డోర్ మ్యాట్ కాలికి అడ్డం పడడంతో స్లిప్ అయి వచ్చి శ్రీజపై పడ్డాడు సమీర్. అతని బరువును ఆపుకోలేక వెనక్కి పడిపోయింది శ్రీజ. లక్కీగా వెనకాల బెడ్ ఉండడంతో బెడ్ పై ఒకరిపై ఒకరు పడ్డారు శ్రీజ సమీర్. ఆ సంఘటనకి కంగారు పడిన శ్రీజ సమీర్ షర్ట్ గట్టిగా పట్టుకుంది. తన కళ్ళ ముందు కనిపిస్తున్న అందమైన కలువలాంటి కళ్ళల్లోకి చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోయిన సమీర్కి తను ఉన్నది శ్రీజ పైన అన్న విషయం కూడా గుర్తు లేకుండా పోయింది. సమీర్ని అంత దగ్గరగా చూస్తూ ఉండడంతో ఏదో తెలియని మైకంలో శ్రీజ కూడా అలానే ఉండిపోయింది. అలా చూస్తూ ఉంటే చాలదు, ఇంకా ఏదో కావాలి అని తన మనసు పోరు పెడుతూ ఉంటే అదరపు అదురుతూ ఉన్న ఆమె పెదాలను తన పెదాలతో ముడివేసేందుకు దగ్గరగా వెళుతూ ఉన్నాడు సమీర్. అలా ఒక మెమరబుల్ ఇన్సిడెంట్ని వాళ్ళ మైండ్లో వాళ్ళు ఫీల్ చేసుకుంటూ ఫీడ్ చేసుకుంటూ ఉండగా సమీర్ అని గట్టిగా అరిచిన రాగిణి గొంతు వారి మూమెంట్ని డిస్టర్బ్ చేసింది. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇద్దరూ తమ పొజిషన్ చూసుకుని కంగారు పడ్డారు. పైకి లేచి రాగిణి గొంతు వినిపించిన వైపు పరుగు తీశాడు సమీర్. దాంతో లేచి బెడ్ పై కూర్చుని, ఏంటి శ్రీ ఇది, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? సమీతో నువ్వు ఇలా చేయడం ఏంటి? సమయానికి ఆంటీ పిలిచారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వు అసలు తన ముందు తలెత్తుకునేదానివా అని మనసులో అనుకుంటూ గిల్టీగా ఫీల్ అవుతూ ఉండిపోయింది శ్రీజ. ఎయిర్పోర్ట్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ స్నేహతో ఆ సైకోగాడు రాకుండా ఉండి ఉంటే బాగుండేది, వాడు వస్తే మా ఇద్దరికి ప్రైవసీ దొరకదు అని మనసులో అనుకుంటూ ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు దేవాంశ్. అలా ఒక పది నిమిషాలు గడిచాక చేతిలో లగేజ్ బ్యాగ్తో మొహం వేలాడేసుకుని అక్కడికి వస్తూ కనిపించింది స్నేహ. ఆమె ఒంటరిగా రావడం చూసిన దేవాంశ్ మనసు గాలిలో తేలిపోవడంతో సంతోషంగా ఆమెకి ఎదురు వెళ్ళి ఆమె చేతిలోని లగేజ్ బ్యాగ్ చొరవగా తీసుకున్నాడు దేవ్. అతనికి ఒక స్మా ఫేక్ స్మైల్ ఇచ్చి, పర్వాలేదు దేవ్, నేను తీసుకొస్తాను అని అంది స్నేహ. ఈ మాత్రానికి నేనేమి అలసిపోను స్నేహ, నీతో కలిసి ఎలాగో జీవితాంతం ప్రయాణం చేయలేకపోయాను. ఈ చిన్న ప్రయాణంలో అయినా నీకు ఎలాంటి శ్రమ లేకుండా చూసుకునే అదృష్టాన్ని నాకు కల్పించు, ప్రేమగా ఆమెను చూస్తూ అన్నాడు దేవ్. ప్లీజ్ దేవ్, మన పెళ్ళి అన్నది మిగిసి ముగిసిపోయిన కథ. ఇప్పుడు నేను వేరొకరి భార్యని. ఆ విషయం తెలిసి కూడా నువ్వు పదే పదే అదే విషయాన్ని గుర్తు చేస్తూ బాధ పెట్టడం ఏమీ బాగాలేదు. అయినా నీకు ముందే తెలుసు కదా నేను ఇష్టపడింది శ్రీని అని అంది స్నేహ. కానీ వాడికి నువ్వంటే ఇష్టం లేదు కదా స్నేహ. అయినా నీకు జరిగిన దాన్ని పెళ్ళి అని ఎవరైనా అంటారా అన్నాడు దేవ్. దాంతో సీరియస్గా అతనికి ఒక లుక్ ఇచ్చింది స్నేహ. ఆమె లుక్ అర్థం చేసుకుని, ఓకే ఓకే, హ్యాపీగా జరగవలసిన ఈ ప్రయాణాన్ని స్పాయిల్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. సో మనం వెళ్ళి తిరిగి వచ్చే వరకు మన మధ్య ఈ మ్యాటర్ని తీసుకురాను, ఇప్పుడు ఓకేనా అని అన్నాడు దేవ్. దాంతో చిన్నగా నవ్వి, ఓకే, కానీ నువ్వు మళ్ళీ ఈ టాపిక్ తీసుకువస్తే మాత్రం నేను ఏమాత్రం ఆలోచించకుండా వెనక్కి వెళ్ళిపోతా, ముందే చెప్తున్నా వార్నింగ్ ఇచ్చింది స్నేహ. ఓకే బాబా, ఇంకా మళ్ళీ ఈ టాపిక్ తీయను. అయినా మీ వారు కూడా రాలేదు కదా, ఇంకా హ్యాపీగా మన ప్రయాణం కూడా ఉంటుంది అన్నాడు దేవ్. ఆ మాటతో స్నేహ మొహంలో నవ్వు మాయమైంది. తోడుగా వస్తాను అనుకు తోడుగా వస్తావు అనుకున్నాను స్త్రీ, ఇలా ఒంటరిగా వదిలేస్తావని అస్సలు అనుకోలేదు. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ నన్ను నువ్వు ఒంటరిగా వదిలింది లేదు. కానీ ఈరోజు నీ తోడు లేకుండా దేశం దాటి వెళుతున్నా, మళ్ళీ తిరిగి వస్తానో లేదో అని అనుకుంటూ స్త్రీ వస్తాడు అన్న నమ్మకమేమో లేక ఆశనో తెలియదు, కానీ పదే పదే ఎంట్రన్స్ వైపు చూస్తూనే ఉంది స్నేహ. చివరికి ఆమెకి నిరుత్సాహమే మిగిలింది. స్త్రీ రాకపోవడమే ఆమె డల్గా ఉండడం డల్గా మారడానికి కారణమని తెలిసిన దేవ్, ఇంకా కొన్ని కా క్షణాలే స్త్రీ, స్నేహతో సహా నేను గాలిలో ఎగిరిపోతాను. ఈ పదిహేను రోజులు చాలు స్నేహ మనసు మార్చి తనతో నీకు విడాకులు ఇప్పించి నాదాన్ని చేసుకోవడానికి అని కన్నింగా అనుకున్నాడు అతను. అప్పుడే ఫ్లైట్ చివరి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శ్రీ వస్తాడా లేక స్నేహను ఒంటరిగా వదిలేస్తాడా? వీళ్ళిద్దరి మధ్యలోకి రావాలి అనుకుంటున్న దేవ్ పన్నాగం ఎంతవరకు జరుగుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.